కార్తీక మాసంలో వచ్చేటటువంటి నాలుగవ తిథిని చతుర్థి తిథిని నాగుల చవితి అని పిలుస్తూ ఉంటాం నాగులను పూజ చేస్తారు ఆ రోజున పావుకి పూజ పావుని ఇంటికి తెచ్చుకోవడం అన్నది సాధ్యమయ్యే విషయం కాదు కాబట్టి పావు ఉన్న చోటుకే వెళ్లి పూజ చేస్తారు నాకు మీరు ఒక విషయం కొంచెం జాగ్రత్తగా ఆలోచించి చెప్పండి సాధారణంగా నాగుల చవితి చెయ్యనటువంటి వాళ్ళు ఉండరు అన్ని వర్ణముల వారు చేస్తారు అందరూ తలస్నానం చేస్తారు చక్కగా పుట్టక పెడతారు ఏదో అందులో గుడ్డు వేస్తారు లేకపోతే చిమ్మిలి వేస్తారు లేకపోతే చలివిడి వేస్తారు లేకపోతే ఆవు పాలు పోస్తారు ఆ పుట్ట చుట్టూ తిరుగుతారు పిల్లా పాపలతో నమస్కారం చేస్తారు ఇంటికి వచ్చేస్తారు పావుని పూజ చేసేటప్పుడు ప్రకటనంగా ఒక మాట అడుగుతారు పుట్ట దగ్గర నిలబడి ఎందుకు అడుగుతారు అంటే దానికి కారణం ఉంటుంది నాగములు దేవతగా భావన చేసి పూజ చేసి ఆ పుట్ట దగ్గరికి వెళ్లి అది తినే పదార్థములను ఆ పుట్టలో సమర్పణం చేసి ప్రదక్షిణం చేసి నమస్కరించి ఆ గోవుని ఒక అక్కడ ఉన్నటువంటి ఆ పావుని ఒక విషయం అడుగుతారు లౌకికంగా చాలా నాగరికమైనటువంటి ఏదో సంస్కృత భాషలో చెయ్యవలసినటువంటి శ్లోకములు కాకుండా చాలా తేలిక భాషలో అందరూ అడిగేటటువంటి రీతిలో అడుగుతారు అందుకే నాగుల చవిచికున్న విశేషం ఏమిటంటే దానికి ఏదో సంస్కృత పూజా విధానం ఏమి ఉండదు పాలు పోసేస్తారు అక్కడ నిలబడి ఓ మాట అడుగుతారు నన్నేలు నా గన్న నా కులము నీలు నా ఇంటి నీలు నన్ను కన్నవారి నీలు నా ఆప్తులను ఏలు పడగ తొక్కితే పగవాడనుకోకు నడుము తొక్కితే నావాడనుకో తోక తొక్కితే తొలగితో వెళ్లిపో ఈ నూకల్ని పుచ్చుకో మూకల్ని పిల్లల నూకల్ని పుచ్చుకో మూకల్ని పిల్లల మూకల్ని ఇయ్యి సంతానకారకుడు నాగదేవత నాగదేవత అంటే సుబ్రహ్మణ్యుడు అందుకే పురుష వీర్యమునందుండేటటువంటి సంతానోత్పత్తి కారక కణములు సర్పరూపంలో తిరుగుతుంటాయి అని మనకి పెద్దలు చెప్తారు నేను ఈ మధ్య ఒక సైంటిఫిక్ జర్నల్లో ఆర్టికల్లో కూడా సరివైన విషయాన్ని సర్పరూపంలో తిరుగుతాయి అని అది నాగదేవతానుగ్రహం ఉంటే అందుకే సుబ్రహ్మణ్యుడి యొక్క నామాల్లో వంశవృద్ధికారకా జనమ అని ఒక నామం ఆయనకి ఆయన వంశాన్ని నిలబెడతాడు సంతాన కారకుడై అటువంటి సుబ్రహ్మణ్యుడిగా భావన చేసి దగ్గరికి వెళ్లి ఆ పావున్నటువంటి పుట్టలో పాలు పోసి వేడుకుంటారు పావుని పూజ చేయడం అన్నది అసలు ఎంతవరకు సాధ్యమయ్యే విషయం అది నిజంగా త్రికరణ శుద్ధిగా అంటే నిజంగా పావు బయటకు వచ్చింది అనుకోండి ఎవరైనా నిలబడతారా అక్కడ నిలబడరు కదా ఇక భక్తి అన్నమాట దాని ఎందు ఎలా కుదురుతుంది ఎందుకు తీసుకొచ్చినట్టు అసలు ఈ నాగుల చవితి తిథి దీనికి ఆంతరమునందు ఒక గొప్ప అభ్యున్నతి కారకమన్నది దాన్ని పట్టుకోగలిగితే చాలా ఒక్క విషయం చూడండి మీరు మన దేవతా స్వరూపాల్ని చూస్తే మన దేవతలందరూ కూడా నాగులను ఆభరణములుగా ధరిస్తారు యజ్ఞోపవీతములుగా ధరిస్తారు వడ్డాణములుగా పెట్టుకుంటారు మీరు వినాయకుణ్ణి చూడండి వడ్డాణంగా పావుని పెట్టుకుంటాడు అలాగే యజ్ఞోపవీతంగా నాగయజ్ఞోపవీతం కింద పావుని యజ్ఞోపవీతంగా వేసుకుంటాడు పరమశివుడు అసలు సరే సరి పాములను ఆభరణములుగా తీసుకోవడం అనేటటువంటిది లోకంలో అన్ని చోట్ల ఉంది దేవతలందరూ దాన్ని స్వీకరిస్తారు అసలు దేవతలు ఎందుకలా స్వీకరించాలి శ్రీ మహావిష్ణువు శేషసైన్యం మీద పడుకుంటారు ఆదిశేషుడి మీద పడుకుని నిద్రపోతూ అసలు శ్రీవిల్లి పుత్తూరులో అయితే శ్రీకృష్ణ పరమాత్మ పక్కన శ్రీమన్నారాయణుడి పక్కన శేషుడు కూడా ఉంటాడు సమానంగా పీఠం మీద దానికి ఒక కారణం చెప్తారు పెద్దలు ఆయన శ్రీరంగంలో కళ్యాణం చేసుకున్నాడు ప్రిర్యాళ్ళవారు యొక్క కుమార్తె అయినటువంటి గోదాదేవి చేసుకుంటే ప్రిర్యాళ్ళు వారు పెద్ద హడావిడి చేశారు నా కుమార్తె నువ్వు ఇచ్చిన వాడివి నువ్వే వివాహం చేసుకుని నీలో కలిపేసుకున్న వాడివి నువ్వే నన్ను ఇంత అన్యాయం చేస్తావా అని పోనీలేవయా నువ్వు చూసుకోవడానికి వీలుగా నీ ఊరే వచ్చి పెళ్లి చేసుకుని మీ ఊళ్ళోనే గుడిలో ఉంటానన్నాడు ఆయన ఇలా ఈ మాట చెప్పగానే శేషుడు ఆయన్ని తీసుకొచ్చాడు ఆయన రాలేనివాడని కాదు కానీ ఆయన ఆర్తిని గమనించి శేషుడు వెంటనే ఆయన్ని గోదాదేవిని శ్రీవిల్లిపుత్తూరు తీసుకొచ్చారు శ్రీవిల్లిపుత్తూరులో అయింది అందుకే శ్రీవిల్లిపుత్తూరు వెళ్ళిన వాళ్ళు గమనిస్తారు గోదాదేవి భగవానుడు పక్కన శేషుడు కూడా ఉంటాడు కాబట్టి శేషుడు పాము రూపంలో భగవంతుణ్ణి సేవిస్తూ ఉంటాడు ఇంతమంది దేవతలు కూడా పాముని ఆభరణంగా స్వీకరించారు కానీ గమ్మత్ ఏమిటంటే పాముకి వ్యతిరేకమైనవి పాముకి బద్ద శత్రువులైన వాటిని కూడా వాళ్ళు వాహనములుగా ఆభరణములుగా స్వీకరించారు మీరు చూడండి పాముకి ప్రధానమైనవి ఆగర్భ శత్రువులైనవి రెండు మొట్టమొదటిది గరుత్మంతుడు గరుడ పక్షి ఇప్పటికీ అంతే గ్రద్ద గరుత్మంతుడు ఎంత ప్రబలమైన శత్రువో మళ్లీ అంత ప్రబలమైన శత్రువు నెమలి నెమలి పావు కనపడితే తన ముక్కుతో కొట్టి చంపేస్తుంది అలాగే గరుడ పక్షి పావు కనపడితే తన గోళ్లతో పందుకుపోయి పావును తినిస్తుంది కూడా గురుమంతుడు సర్పములను తింటాడు ఇప్పటికీ గ్రద్దలన్నీ పావుని తింటాయి కాబట్టి ఇవి రెండు ఆగర్భ శత్రువులు ఇవి కాకుండా మూడవదొకటి ఉంది అది ముంగిస కానీ ముంగిస పావుకి నిజానికి ఆగర్భ శత్రువు కాదు రెండు తిరుగుతూ ఉంటాయి ముంగిస పాము ఎదురు ఎదురుగుండా తటస్థపడితే మాత్రం ముంగిస పాముని చంపేస్తాడు నిర్భయంగా పాము ఎక్కడ ఉంటుందో ముంగిస కూడా అక్కడే ఉంటుంది అది బొరియలో ఉంటుంది ఇది బొరియలో ఉంటుంది అది దీనికి ఎదురొస్తే మాత్రం ముంగిస పాముని చంపుతుంది చిత్రం ఏమిటో తెలుసా పావుకి ఎవరో వాళ్లని కూడా దేవతలు తమకి వాహనములుగా తీసుకున్నారు మీరు చూడండి గరుత్మంతుడు శేషుడి మీద పడుకుంటాడు గరుత్మంతుడి మీద తిరుగుతాడు ఇద్దరూ ఆయనకి అత్యంత అనుకూలమైన వాళ్ళే ఫోన్లేండి శేషుడి మీద పడుకుంటాడంటే ఆయన బెడ్రూమ్ కదా బాగా అర్థం అవ్వాలంటే లోపల ఎక్కడ కదా ఉంటుంది మనసం వాహనం ఎక్కడ ఉంటుంది గదుల్లోకి రాదుగా బయట ఉంటుంది కాబట్టి ఇప్పుడు గరుత్మంతుడికి శేషుడికి ఎదురెదురు పడే అవకాశం లేదు కదా అంటారేమో అలా కుదరదు ఎందుకంటే శేషుడు గొడుగై నిలబడుతూ ఉంటాడు మరి గొడుగై నిలబడినవాడు ఉన్న గరుత్మంతుడి దాకా రావాలి గరుత్మంతుడి మీద ఎక్కాక కూడా శేషుడు పడగబట్టాలి గొడుగ్గా పైగా వింధ్యామలు వీస్తూ ఉంటాడు ఎన్నో సేవలు చేస్తూ ఉంటాడు మరి గరుత్మంతుడు ఎదురుగుండా ఉండగా శేష్యుడు ఎలా చేయగలడు అసలు శ్రీ మహావిష్ణు ఇద్దరిని ఎలా తీసుకోగలిగారు సుబ్రహ్మణ్యుణ్ణి నాగస్వరూపంగా పూజ చేయడం ఎన్నో చోట్ల సంప్రదాయం ఉంది జంటపాములు కనపడితే సుబ్రహ్మణ్య స్వరూపాన్ని నమస్కారం చేస్తారు మరి అదే సుబ్రహ్మణ్యుడు నెమలి మీద ఎక్కి తిరుగుతూ ఉంటాడు అమ్మవారికి నకులేశ్వరి అని ఒక పేరు నకుల అంటే ముంగిస నకులేశ్వరి అంటే ముంగిస స్వరూపమైనటువంటి తల్లి ఆవిడేమో స్వరూపంలో ఉంది సుబ్రహ్మణ్యుడేమో నెమలి మీద కూర్చున్నాడు శ్రీ మహావిష్ణువేమో గరుత్మంతుడి మీద కూర్చున్నారు వీళ్ళు ముగ్గురు పావుతో సంబంధం వాళ్ళు ఎలా కుదురుతుంది అమ్మవారికి ఎక్కడ ఉందండి బావుతో సంబంధం అంటారేమో కుండలిని యోగం అమ్మవారికి సర్పస్వరూపంలోనే ఉంటుంది మరి సర్పంతో ఆనుకూల్యత ఉంది సర్పంతో ప్రతికూలత ఉంది ఇది ఎలా అనుసంధానం అంటే మనకి సర్పము రెండు విషయాలకి సంకేతముగా చెప్పబడింది ఒక సర్పము పాడు చేసే సర్పం ఒక సర్పం మనిషిని ఉద్ధరణిలో ఉద్ధరణలోకి తీసుకెళ్లగలిగినటువంటి సర్పం ఏ సర్పం పాడు చేస్తుంది అంటే మనిషిలో ఉన్నటువంటి తేజస్సుని కేవలముగా ఇంద్రియ లౌల్యము కొరకు తనకన్నా భిన్నమైనటువంటి లింగస్వరూపమునందు కలిగినటువంటి అనురక్తి చేత తన తేజస్సుని చాలా ఎక్కువగా క్షయం చేసేసుకునేటటువంటి వాళ్ళు పోగొట్టుకునే వాళ్ళు ఎవరుంటారో వాళ్లు బ్రహ్మమునందు నిలబడలేరు యోగమునందు నిలబడలేరు తేజస్సుని పొందలేరు ధారణలో ఉండలేరు జ్ఞాపక శక్తి ఉండదు అటువంటి వారెవరో వారి ఎందున్నటువంటి పాము తేజస్సుని క్షీణం చేసే పాము అంటారు అది కుండలినిలో ఉంటుంది ఎప్పుడు మూలాధార చక్రంలో పైకి లేవలేదు అని గుర్తు పాము ఆ సర్పం ఏదైతే ఉందో అది తేజస్సునంతటినీ కూడా అధోముఖంగా కిందకి వెళ్ళిపోయేటట్టు చేస్తుంది దాని వలన భగవంతుణ్ణి చేరుకునేటటువంటి దిశగా వెళ్ళలేడు రెండవ పాము ఉద్ధరణ కల్పించగలిగిన పాము ఈ ఉద్ధరణ కల్పించగలిగిన పాము భగవంతుని ఎందు నిష్ఠతో భగవంతుని ఎందు సేవ చేయాలని బ్రహ్మచర్యమునందు పూనికతో నిలబడగలిగి ఉంటాడు భగవద్భక్తితో నిలబడి ఉంటాడు అలా నిలబడిన వాడు తేజస్సుని ఓజస్సుగా మార్చుకుంటాడు అలా మార్చుకోగలిగినటువంటి వాడెవరున్నాడో వాడు మనిషిని ఉన్నత పదం వేపుకు నడిపించగలిగినటువంటి సర్పానుగ్రహమును పొందినవాడు అని ఉంటుంది అందుకే ఎక్కడెక్కడ మనిషి ఇంద్రియముల యొక్క సుఖములను ఇంద్రియ లౌల్యములకు లొంగిపోతూ ఉంటాడో అక్కడక్కడ భగవతి యొక్క అనుగ్రహాన్ని పొంది మళ్లీ ఆ తేజస్సుని తన జన్మ ప్రయోజనానికి వాడుకోగలిగినటువంటి స్థితిని పొందాలి అంటే దాన్ని భగవంతుడి వైపుకి తిప్పగలిగినటువంటి ఆ శక్తిని భగవంతుడి కొరకు వినియోగం చేయగలిగినటువంటి అనుగ్రహాన్ని పొందాలి అంటే మళ్ళీ భగవంతుడి కాళ్లే పట్టుకోవాలి అందుకే సుబ్రహ్మణ్యుడి కాళ్ళు పట్టుకున్నారనుకోండి నెమలిగా ఉండి చెడు పావుని చంపుతాడు అంటే ఎప్పుడు ఇంద్రియముల యొక్క సుఖాన్ని కోరుకునేటటువంటి స్థితి నుంచి దాటిస్తాడు అప్పుడు నెమలి పావుని చంపుతాడు అంటే మిమ్మల్ని పాడు చేసే పావుని సంపగలిగినటువంటి స్థితిని దేవతలు మీకు ఇస్తారు అందుకని ఆనుకూల్యతగా ఆభరణములుగా ధరిస్తారు రెండు గరుత్మంతుణ్ణి పంపాడనుకోండి పావుని చంపుతుంది గరుత్మంతుణ్ణి పంపడం అంటే అయ్యా నేను ఇంద్రియముల యొక్క సుఖానికి వశుడనైపోతున్నాను నేను భగవంతుడు నాకు ఇచ్చిన శక్తిని భగవదారాధనకు ఉపయోగించలేకపోతున్నాను నువ్వు నాకు ఎల్లాగైనా సరే నా శక్తిని ఈశ్వరారాధనకు ఉపయోగించగలిగినటువంటి స్థితిని నాకు కల్పించు ఇంద్రియ లౌల్యము నుండి నేను బయటికి వచ్చేటట్టుగా నాకు నా మనస్సు స్థిరీకరింపబడేటట్టుగా నన్ను అనుగ్రహించు అని ప్రార్థన చేస్తే ఆయన గరుత్మంతుణ్ణి పంపిస్తాడు అందుకే గరుత్మంతుడు అమృతాపహరణం చేస్తాడంటే అమృతాన్ని కూడా తీసుకొస్తాడు అంటే పాడు చేసే పావుని చంపి పనికొచ్చేటటువంటి పావుని మిగలుస్తాడు దాని వలన యోగ శక్తి చేత ఉత్ అంటే పైకి వెళ్లగలిగినటువంటి స్థితిని పొందుతాడు యోగంలో ప్రవేశించగలుగుతాడు అలాగే నకులి అమ్మవారు నకులీశ్వరి అమ్మవారి పాదములు పట్టుకుని ఎవడు ప్రార్థన చేశాడో ఆవిడ పంచతన్మాత్ర సాయక ఏ ఇప్పుడు చెవి వినకూడనివి విందామని కన్ను చూడకూడనివి చూద్దామని ముక్కు వాసన చూడకూడనివి వాసన చూద్దామని నాలుక తినకూడనివి తిందామని చర్మం ముట్టుకోకూడని వాటిని ముట్టుకుందామని కోరేటటువంటి కోరికలతో కూడినటువంటి మనసు ఈ ఐదు ఇంద్రియములు మార్పు చెందుతాయి ఇప్పటి వరకు చూడకూడనివన్నీ చూస్తానన్నాడు వినకూడనివన్నీ వింటానన్నాడు వాసన చూడకూడనివన్నీ వాసన చూస్తానన్నాడు ఇప్పుడు ఆ మనసు మారుతుంది మారడమే రెండో పాము ఇది నకులి ఇప్పుడు ఆవిడ ముంగిసగా వచ్చి మొదటి పాముని కొరికేస్తుంది ఇప్పుడు రెండో పాము ఏం చేస్తుంది ఇంతకు ముందు ఉన్నాడు ఇప్పుడు ఉన్నాడు ఇంతకు ముందు మనసుంది ఇప్పుడు మనసు ఉంది ఇంతకు ముందు ఐదు ఇంద్రియాలున్నాయి ఇప్పుడు ఐదు ఇంద్రియాలున్నాయి ఇప్పుడు అంటాడు నేను భగవంతుని యొక్క స్వరూపాన్ని వెళ్లి చూడకుండా ఉండలేదు అందుకని రోజు ఏదో కాసేపు ఇంట్లో సీతారామచంద్రమూర్తి యొక్క చిత్తరువు పెట్టుకుని కాసేపు అలా సీతమ్మ వంక చూస్తూ కూర్చుంటాడు రామచంద్ర ప్రభువు వంక చూస్తూ కూర్చుంటాడు దక్షిణామూర్తి స్వరూపం వంక చూస్తూ కూర్చుంటాడు ఆ పరమేశ్వరుణ్ణి చూస్తూ కూర్చుంటాడు అంటే ఇప్పుడు కన్ను భగవంతుణ్ణి చూడ్డాన్ని ఇష్టపడతాడు కన్ను తనంత తానుగా కాదు మనసు కోరింది కన్ను ఉపయోగపడింది ఇంతకు ముందు పనికి మారినవన్నీ వాసం చూశాడు భోగలాలసుడై ఇప్పుడు భగవంతుడి పాదముల మీద పెట్టి తీసి ఇచ్చిన పువ్వు వాసన చూసి కన్నులకు అద్దుకోవాలని కోరిక పుట్టింది తనకు జాజిమాల కొన్నాడు పూర్వం దాని భోగ మనకు ఇప్పుడు ఆ జాజిపూల దండ తీసుకెళ్లి పరదేవత యొక్క పాదముల మీద ఉంచాడు ఉంచి తీసి కళ్ళకద్దుకుని తన తల మీద పెట్టుకుని తన భార్యని పిలిచి ఏమాయ్ పరదేవతా ప్రసాదం తలలో పెట్టుకో అన్నాడు ఇంతకు ముందు పువ్వులు కొని వాడినటువంటి ప్రయోజనాలకి ఇప్పుడు పువ్వులు కొని భగవతి అనుగ్రహంగా ఆమె పాదముల మీద పెట్టి ప్రసాదంగా వాసన చూడ్డానికి తేడా ఉందా లేదా ఆ పాము మొస ముంగిస చేత కనవబడింది ఇప్పుడు మంచి పావు మీకు అనుభవంలోకి వస్తోంది ఇది మార్పు ఇదే ఇంతకు ముందు ఏరి కనపడితే అది తనకి తినాలనిపించినవన్నీ ఒడుకు తిన్నాడు ఇప్పుడు ఇప్పుడు తింటాడు ఎలా తింటాడు తన పొరకని తినాడు పూర్వం ఎవరైనా చక్రపొంగలు తింటుంటే వస్తే మూత పెట్టి లోపల దాచేసేవాడు వాళ్ళు చూస్తారే మనం ఇప్పుడో ఈశ్వర ప్రసాదం ఒకరికి పెట్టి తను తింటారు ఇప్పుడేమైంది పూర్వం ఉన్న గుణములు తగ్గాయా లేదా ఆ పావు ముంగిస చేత కరవబడింది ఈ పావు వృద్ధిలోకి వచ్చింది ఇది పాముల యొక్క మార్పు అంటారు దీన్ని శాస్త్రంలో కుండలిని ఎందున్న పావు పైకి లేవడం తేజోనష్టము చేసి ఇంద్రియ లౌల్యమును కల్పించగలిగినటువంటి పావు మరణించడం ఇది యథార్థమనకు ఆధ్యాత్మిక వైభవము కొరకు పావుని పూజ చేయాలి ఇన్నాళ్లు నా ఎందు ఏ పాములున్నాయో అవి పోవాలి నన్ను ఉద్ధరించగలిగినటువంటి పాములు ప్రవేశించాలి అది నావుల సందేశం